నంద్యాలలో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై రోడ్డెక్కితే ఇక జేబుకు చిల్లే. జిల్లా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. వాహన రికార్డులు లేకపోయినా హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని అడ్డగించి జరిమానాలు విధించారు. దాదాపు హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడుపుతూ పోలీసుల తనిఖీల్లో పట్టుబడగా అపరాధ రుసుము విధించారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వ్యక్తులను ఆపి వారికి ట్రాఫిక్ నిబంధనలు, హెల్మెట్పై అవగాహన కలిగించారు. మా కోసం కాదు, నీ కోసం, నీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ఇంటికి వెళ్ళండి అంటూ వాహనదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షాన భారీ జరిమానా వేయడం జరుగుతుందని, యాక్సిడెంట్లో చాలా మంది చనిపోతున్నారని, హెల్మెట్ ఉంటే ప్రాణాలకు రక్షణగా ఉంటుందని, ఒక్కసారి మీ కుటుంబం గురించి ఆలోచించండి, మీరు క్షేమంగా ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. అదేవిధంగా బైక్ కొనే ముందు షోరూంలో రెండు హెల్మెట్లు తీసుకోవాలని, వారు ఉచితంగా ఇస్తున్నారని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ పోలీసుల నిబంధనలను పాటించాలని, లేని పక్షాన అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
హెల్మెట్ పెట్టుకోవాలి. చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలా. హెల్మెట్ అనేది మీ ప్రాణాలను కాపాడుతుంది, అంతే తప్ప మీ మెడకు కానీ మీకు కానీ బరువు ఏం కాదు. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, మహానంది నుంచి, తిమ్మంపల్లి నుంచి, అక్కడి నుంచి, అది కోడూరు నుంచి అంతా వస్తా ఉన్నారు. ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో రోజు చూస్తా ఉన్నారు. హెల్మెట్ ఉండడం వలన చాలా మంది ప్రాణాలు కాపాడినారు, కాపాడబడ్డాయి. మీరు కావాలంటే దానిలో యాక్సిడెంట్ల గురించి యూట్యూబ్ లో చూడండి. హెల్మెట్లు ఉంటే ఎంతమంది ప్రాణాలు కాపాడినా కాపాడుకున్నారు అనేది తెలుసు. మీ పైన ఆధారపడి ఉంది. మీరు క్షేమంగా పని మీద బయటకు వచ్చినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళిపోవాలా, అంతే తప్ప దెబ్బలు తగిలించుకొని మీరు యాక్సిడెంట్లు చేసి మీరు యాక్సిడెంట్లకు గురయ్యి అనవసరంగా హాస్పిటల్స్ లో చేరిపోయి ఇటువంటి ప్రమాదాలకు గురి కాకుండా మీరు హెల్మెట్లు ధరించాలా. నిర్లక్ష్యంగా బండి నడవద్దండి, నిదానంగా పోండి. ఒక్క నిమిషము లే స్లోగా పోయినంత మాత్రాన మీకు వచ్చే నష్టం ఏం లేదు. సినిమాల కాడ ఓపెనింగ్ రోజు గంటలు గంటలు పొద్దున రాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు టికెట్ల కోసం నిలబడుకొని ఉంటారు. తర్వాత గుళ్ళకు పోయినప్పుడు నిలబడుకొని ఉంటారు గంటలు గంటలు. తర్వాత ఏదన్నా పని మీద బయటికి పోయినా గంటలు గంటలు అవసరం పడితే వెయిట్ చేస్తారు. డాక్టర్ దగ్గరికి పోయినా కూడా మినిమం ఒక అర్ధ గంట వెయిట్ చేయాలా. ఒక్క నిమిషం రోడ్డు మీద పోయేటప్పుడు ఒక నిమిషం ఆగితే ముందర పోయే బండి వెళ్ళిపోతుంది, తర్వాత మీరు సేఫ్ గా వెళ్ళిపోవచ్చు. ఓవర్ స్పీడ్ అనేది మీకు డేంజరు, అది తెలుసుకోండి. క్షేమంగా పోండి, లాభంగా ఇంటికి రండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. మీరు బయటకు వచ్చినప్పుడు మీ కుటుంబం మీ మీద ఆధారపడింది అన్న విషయం గ్రహించండి. నంద్యాల టౌన్ లో ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హెల్మెట్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందు వారం రోజుల నుంచే ఫలానా తేదీ నుంచి హెల్మెట్ డ్రైవ్ చేస్తాము అని చెప్పి ప్రజల్లో అవేర్నెస్ కలగజేయడం జరిగింది.